ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, సనాతన ధర్మ ప్రేమికులారా, హైందవ సోదరులారా, అందరికీ నమస్కారం. బాబాగారి మీద మాధవీలత గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవలసిందని, సాయి భక్త సమాజానికి క్షమాపణ కోరవలసిందని గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు స్పష్టంగా పత్రికా విలేకరుల, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా వారు చెప్పినా ఆవిడ ఏమాత్రం అధ్యక్షుల వారి ఆదేశాలను పాటించకపోగా తనకు తెలిసిన వారి చేత అధ్యక్షుల వారిని తప్పుపట్టేలా, దూషించేలా కామెంట్స్ పెట్టిస్తూ ఆ రోజు నుంచి ఇంకా బాబాగారి మీద ఛానల్స్లో తన అభిప్రాయాల్ని ఇంకా అలాగే అదే ఉద్దేశంతో, అదే అభిప్రాయంతో వ్యక్తపరుస్తూ ఉండటం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏంటంటే కొంతమంది ఎటువంటి విలువలకు కట్టుబడి పనిచేయరు. కుటుంబంలో పెద్దల్ని లెక్క చేయరు, సమాజంలో చట్టాలని లెక్క చేయరు. ఇక ఇలాంటి వారు పార్టీలో పనిచేసేటప్పుడు పార్టీ పెద్దల ఆదేశాలను కూడా లెక్క చేయరు. అలా లెక్క చేసే లక్షణమే ఉంటే, విలువలను పాటించే గుణమే ఉంటే ఆ తల్లి బాబాగారు లాంటి సద్గురువును అంత అనుచితంగా విమర్శించేది కాదు. మొన్న చెప్పినట్టుగా స్త్రీమూర్తులు చాలా నిజాయితీగా ఏదైనా ఓపెన్గా బయటకు వచ్చి మాట్లాడితే చాలా ఖచ్చితమైన ఆధారాలు ఉంటేనే మాట్లాడతారు. ఎందుకంటే అలా లేకపోతే అవతల నుంచి మళ్ళీ ఎదురుదాడి మొదలవుతుంది.
దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, అవమానాలు వస్తాయి, ఎందుకు వచ్చిన గొడవ అని పూర్తి సాక్ష్యాధారాలు పెట్టుకుని మాట్లాడతారు. కానీ ఈ తల్లి ఏ ఆధారం లేకుండా నిరాధారమైన ఆరోపణలు చేసేస్తూ ఆమెకున్నటువంటి గొప్ప టాలెంట్ ఏమిటంటే చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. మెచ్చుకోవాలి కదా, నాకు దుర్గుణం అది, మంచి లక్షణమో చెడ్డ లక్షణమో కానీ శత్రువులో అయినా మంచి లక్షణం ఉంటే దాన్ని వెంటనే నా మనసు మెచ్చుకుంటుంది. ఆ అమ్మాయి ఇంటర్వ్యూలు చూస్తుంటే ఎంత స్పష్టంగా మాట్లాడుతుందంటే అంత స్పష్టంగా మాట్లాడుతుంది. అంటే ఆమెకి ఆ విషయం మీద అంత మాత్రం అవగాహన ఉండి అదే సత్యం అనుకొని మాట్లాడుతూ ఉంటే ఓకే, కానీ సత్యం తెలిసి కూడా దాన్ని మరుగున పరిచి అబద్ధాలను ప్రచారం చేయడానికి ఆ స్పష్టతను ఉపయోగిస్తే ఆమె భవిష్యత్తులో స్పష్టంగా ఎందులో కూడా రాణించకుండా దెబ్బతినిపోతుంది. ఎందుకంటే అంత స్పష్టంగా అబద్ధాలు ఆడేవారిని సమాజంలో ఏ ఒక్కరూ కూడా విశ్వసించరు. భవిష్యత్తు ఆమెకి అది రుజువు, అనుభవ జ్ఞానాన్ని ఇస్తుంది. భవిష్యత్తు ఆమె ఒక సద్గురువు మీద ఒక స్త్రీ అయి ఉండి కోటాను కోట్ల మంది స్త్రీమూర్తుల మనసును గాయపరిచేలా అబద్ధాలు ప్రచారం చేస్తుందే ఎటువంటి సంకోచం లేకుండా నిర్భయంగా, అది ఆమెకు భవిష్యత్తులో చాలా కష్టాలను సృష్టిస్తుంది. ఎప్పుడు చెప్తుంటాను కదా కర్మ సిద్ధాంతం అని, ఆవిడకి కూడా తెలిసి ఉండొచ్చు కర్మ సిద్ధాంతం. కాబట్టి అబద్ధాలను తెలిసి ప్రచారం చేస్తే ఆమె ఖచ్చితంగా కర్మఫలాలు అనుభవించాల్సి వస్తుంది. ఆమె ఒక స్త్రీమూర్తి కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటాను. కానీ కర్మ నేను కోరుకున్నానో వేరెవరు కోరుకున్నానో అది ఊరుకోదు. తప్పు చేసిన వాడిని మనందరం పోయి జడ్జి గారిని ప్రార్థన చేసి వదిలేయండి సార్, పాపం తప్పు తెలుసుకున్నాడంటే వదిలేస్తాడు, జడ్జి గారు వదిలేయడు. కాబట్టి ఆవిడైనా లలిత కుమార్ గారైనా ఎవరైనా సరే బాబాగారి మీద దుర్మార్గంగా గౌరవం లేకుండా వారు చేస్తున్నటువంటి అంటున్నటువంటి మాటలు ప్రచారాలు ఖచ్చితంగా వారికి పాపకర్మను క్రియేట్ చేస్తాయి. దాని ఫలితం అనుభవించక తప్పదు. సరే, వారు దాన్ని లెక్క చేయొచ్చు, నా మాటల్ని పట్టించుకోవచ్చు, నవ్వుకోవచ్చు, వెటకారంగా మాట్లాడవచ్చు, అది వారి ఇష్టం. మనం వారిని మనం ఆపలేం కదా. జరగబోయేది అదే. బాబా అనుగ్రహం ఆశీర్వాదం ఉంటే వారు అదృష్టవంతులైతే అలా వచ్చినప్పుడైనా తాము చేసిన పాపాలు తలుచుకొని తెలుసుకొని బాబా పాదాలు పట్టుకొని కన్నీటితో ఆయన పాదాలు కడిగితే బహుశా బాబా దగ్గర క్షమాపణ దొరకవచ్చు. అంత ఏమంటారు, ఏ పదం వాడాలో అంత కిందికి వచ్చేసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. సరే, మగవాళ్ళంటే సరే, ఆమె స్త్రీమూర్తి కదా, ఆమె అంత ఎలా అట్లా అబద్ధాలు ఆడిస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటున్నా అంటే నిన్న ఒక వీడియో చూస్తే షిరిడీలో స్పష్టంగా రికార్డుల్లో రాయబడి ఉంది, ఆయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినటువంటి ముస్లిం అని అనింది. ఈరోజు మళ్ళీ అదే విషయాన్ని పాపం ఆంధ్రప్రభ విలేకరి గారు పట్టు వదలకుండా ఇంటర్వ్యూలు చేస్తున్నాడు ఆమెని. మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా అంటే అందరూ అంటూ ఉంటే విన్నానండి అని అంటుంది. అంటే నిన్ననేమో స్పష్టంగా షిరిడి రికార్డ్స్లో ఉంది అనింది, ఈరోజు అందరూ అంటూ ఉంటే విన్నాను అంటుంది. అంటే ఎవరో ఏదో మాట్లాడితే అవి నమ్మేసేసి అంటారా అంటే వాళ్ళు ఎవరో ఎవరో కాదు, వాళ్ళంతా చాలా గొప్ప స్థాయిలో ఉన్నవాళ్ళే. అది ఆమెకున్నటువంటి స్పష్టత. తర్వాత ఇంకో మాట ఏమిటంటుంది ఆవిడ, మనకు చాలామంది గురువులు ఉన్నారండి, రమణ మహర్షి గారు, రామకృష్ణ పరమహంస గారు, వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు సరిపోతారు కదా, వాళ్ళని తీసుకోవచ్చు కదా, మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు ఎందుకు అని చక్కగా చెప్తుంది తల్లి. అంటే అమ్మా, మేము గురువుగా ఎవరిని తీసుకోవాలో కూడా నువ్వే నిర్ణయం చేస్తావు. ఈ కాలం ఏంటో, ఈ కాల ప్రభావం ఏమిటో కానీ మీలాంటి వాళ్ళ చేత మేము చెప్పించుకోవాల్సిన పరిస్థితిలో పడిపోతున్నాం. అంటే అసలు ఒక గురువుని ఒక శిష్యుడు ఎలా తీసుకుంటాడు, ఎలా స్వీకరిస్తాడు, ఎవరిని గురువుగా భావించుకుంటాడు, ఏమండి ఎవరిని గురువుగా భావించుకుంటాడు అనేది మాధవలత గారు, లలిత కుమార్ గారు నిర్ణయం చేస్తారా? ఏమిటి వాళ్ళ జ్ఞానం, ఏమిటి వాళ్ళ అవగాహన? గురువు ఒకరి జీవితంలోకి, ఒక వ్యక్తి జీవితంలో గురువు రావాలంటే, లేదా ఒక గురువు దగ్గరికి శిష్యుడు రావాలంటే, వారిద్దరి మధ్య గురు శిష్య సంబంధం ఏర్పడాలంటే ఎన్ని జన్మల రుణానుబంధం ఉంటే జరుగుతుంది? గురు శిష్య సంబంధం కానీ, భార్యాభర్తల సంబంధం కానీ, తల్లి కొడుకుల సంబంధం కానీ ఇవి అనుకోని చేస్తారా? అనుకోని చేస్తే వచ్చేస్తుందా?
నేను ఎవరి కడుపులో పుట్టాలో మాధవీలత గారు చెబితే ఆ ప్రయత్నం చేస్తాను అన్నట్టుగా ఉంది. నువ్వెందుకు ఇక్కడ పుట్టావు? ఇంకా చాలామంది కోటీశ్వర్లు ఉన్నారు కదా, వాళ్ళ ఇళ్ళల్లో పుట్టొచ్చు కదా నువ్వు అని చెప్పమ్మా. పేదవాళ్ళ ఇళ్ళల్లో పుట్టే వాళ్ళు ఉంటారు కొంతమంది, కటిక పేదరికంలో పుడుతుంటారు, రోడ్డు పక్కన ఉండడానికి ఇల్లు కూడా లేని వాళ్ళ గర్భాన పుడుతుంటారు. వెళ్ళి వాళ్ళకి చెప్పు, ఎక్కడెందుకు పుట్టావు బాబు, మంచి కోటీశ్వర్లు ఉన్నారు మనకు, వాళ్ళ దగ్గర పుట్టని చెప్పు. అలా ఉంది నువ్వు చెప్పేది. అలాగే కొంతమంది పిల్లల మధ్యలో ఒక ప్రేమ కలుగుతుంది, స్త్రీ పురుషుల మధ్యలో, యువతి యువకుల మధ్యలో ప్రేమ కలుగుతుంది. ప్రేమ ఎప్పుడు పుడుతుందో, ఎక్కడ పుడుతుందో, ఎలా పుడుతుందో, ఎవరి విషయంలో పుడుతుందో, ఎందుకు పుడుతుందో చెప్పగలమా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇతన్ని ప్రేమించావు, చక్కగా మన కులం వాళ్ళు ఉన్నారు కదా, బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ప్రేమించవచ్చు కదా అని చెప్తామా? ప్రేమకి, ప్రేమించుకోవడానికి కూడా మనమే సజెషన్స్ ఇవ్వాలనుకోవడం, పెళ్ళిళ్ళకు కూడా ఎవరిని చేసుకోవాలో మనమే సజెషన్స్ ఇవ్వాలి. అంటే పెళ్ళి ఎవరిని మా అమ్మాయికి ఎవరినిచ్చి పెళ్లి చేయాలనేది నేను నిర్ణయం చేయకూడదు, లేదా ఎవరిని పెళ్లి చేసుకోవాలో మా అమ్మాయి నిర్ణయం చేయకూడదు. ఈ మాధవీలత గారు లేదా లలిత గారు నిర్ణయం చేసేస్తారు. అలా ఉంది వీరి తెలివితేటలు. నేను ఎవరిని గురువుగా తీసుకోవాలో ఆవిడ చెప్పేస్తుంది. రమణ మహర్షి గారిను, రామకృష్ణ పరమహంస గారిని తీసుకోవచ్చు. ఏంటి అమ్మాయి తీసుకునేది? ఏంటి షాపులో నచ్చిన వస్తువు కొనుక్కోవడం అనుకుంటున్నావా డబ్బులు పెట్టి? కాదమ్మా, గురు శిష్య సంబంధం అనేది జన్మ జన్మల రుణానుబంధంగా వస్తుంది. ఊరికే టీవీల ముందు, కెమెరాల ముందు ఇంటర్వ్యూలు ఇచ్చేయడం కాదు తల్లి. కాస్త ఇంకా కాస్త కొద్దిగా తెలుసు నీకు, మనకు పుస్తకాలు చదివే పాపం, అందుకని అంత స్పష్టంగా అబద్ధాలు అడగలుగుతున్నావు. నిజాలు మాట్లాడాలనేది నిర్ణయం చేసుకుంటే అప్పుడు నీ దగ్గర నుంచి మంచి విషయాలు వస్తాయి, కరెక్ట్గా మాట్లాడతావు. మళ్ళీ మాలాంటి వాళ్ళని చెప్పాల్సిన అవసరం ఉండదు. రమణ మహర్షి గారి పేరు ఎత్తావు కదా, రామకృష్ణ పరమహంస గారి పేరు ఎత్తావు కదా, రమణ మహర్షి గారికి బివి నరసింహస్వామి గారనే మద్రాసు హైకోర్టు లాయర్ గారు రమణ మహర్షి గారి దగ్గరికి వెళ్ళారు. మొదట రమణ మహర్షి గారి జీవిత చరిత్రను మొట్టమొదట రచించినటువంటి మహానుభావుడు బివి నరసింహస్వామి గారు. లోకానికి ఆయన గురించి తెలియజేసిన మహానుభావుడు.
రమణ మహర్షి గారి దగ్గర చాలా రోజులు ఆయన సేవ చేసుకున్నారు, ఆయన సాంగత్యాన్ని అనుభవించారు. అంతటి రమణ మహర్షి, నాయన నీ గురువు పశ్చిమాన ఉన్నాడు, వెళ్ళి ఆయన్ని ఆశ్రయించు, ఆయనే నిన్ను నడిపిస్తాడు, గైడ్ చేస్తాడు, నీ యొక్క జీవితాన్ని తరింపచేస్తాడని చెప్పి మరీ బివి నరసింహస్వామి గారు బాబా దగ్గరికి పంపించాడమ్మా. పాపం బివి రమణ మహర్షి గారికి మీకున్న తెలివితేటలు లేవమ్మా. మీకున్న తెలివితేటలు రమణ మహర్షి గారికి ఉంటే ఆయన కూడా సాయిబాబా దగ్గరికి ఎందుకు వెళ్తావు, మన దగ్గర చాలామంది గురువులు ఉన్నారు, అసలు నేనున్నాను కదా, నన్ను ఆశ్రయించే పర్వాలేదు, నేను ఉద్ధరించేస్తాను, లేకపోతే ఆ పక్కన రామకృష్ణ పరమహంస ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళు, లేకపోతే అక్కడ స్వామి వివేకానంద వారు ఉన్నారు అటు వెళ్ళు. సాయిబాబా గారు ముస్లిం గురువు, ముస్లిం గురువులను ఆశ్రయించకూడదు, మన హిందూ సోదరులు ఒప్పుకోరు, రాబోయే కాలంలో ఇటువంటి దరిద్రాలని వస్తాయి, గురువును కూడా కులం మతం పేరుతో చూసే దరిద్రాలు వస్తుంటాయి, కాబట్టి నువ్వు ఎవరైనా హిందూ గురువును చూసుకోనైనా అని చెప్పేవాడమ్మా రమణ మహర్షి గారు. ఎందుకంటే నీకున్న తెలివితేటలు ఆయనకి ఆనాడు లేవు, ఉండుంటే సలహా ఇచ్చేవాడేమో. కాబట్టి గురు శిష్య సంబంధాలు, తల్లి బిడ్డల సంబంధాలు, భార్యాభర్తల సంబంధాలు, ఇవి చాలా ప్రధానమైన సంబంధాలు, జన్మజన్మల రుణానుబంధంగా ఏర్పడుతుంటాయమ్మా. కాబట్టి మేము ఎవరిని గురువుగా స్వీకరించాలో కులాలతో మతాలతో నిర్ణయాలు చేయడం మానుకుంటే మంచిది. ఓకేనా? అలాగే అబద్ధాలని అందంగా స్పష్టంగా, ఎంత స్పష్టంగా చెప్పినా అది అబద్ధమే అవుతుంది తల్లి, ఎప్పటికీ నిజం కాదు. కాబట్టి నిజాలు మాట్లాడడం నేర్చుకో. నిజాలను నీ అంత స్పష్టంగా చెప్పకపోయినా పర్లా, తడబడుతూ చెప్పినా పర్లా, తడబడుతూ భయపడుతూ చెప్పినా నిజం నిజమే, దానికి చాలా విలువ ఉంటుంది. అబద్ధాన్ని నీలాగా స్పష్టంగా చెప్పినా దానికి ఎటువంటి విలువ ఉండదు. కాబట్టి బాబాగారు ఆఫ్ఘనిస్తాన్ ముస్లిం అని ఇంకా కల్పితాలు గూడుపుటాని అందరూ కలిసి గూడుపుటాని చేస్తూ ప్రచారాలు చేస్తున్నారు. అందులో నీలాంటి ఒక జాతీయ పార్టీలో సభ్యురాలుగా ఉన్నటువంటి నీలాంటి స్త్రీమూర్తి బాబాగారి లాంటి కోటాను కోట్ల మంది ఆరాధించే సద్గురువు దైవం అయిన వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు దయచేసి ఆధారాలతో రండి. ఎంతకాలం ఇలాగా? గత శతాబ్ద కాలంగా ఇదే జరుగుతుంది. ఎవరి దగ్గర ఎటువంటి ఆధారం లేకుండానే కథలల్లేసేసి ఆయన యొక్క ప్రభని, వైభవాన్ని, గొప్పతనాన్ని తగ్గించాలని ఎన్ని కుచితాలు పన్నుతున్నారు. అలాగే లోకో భిన్న రుచి ఏదో అంటారు చూడండి, ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు, యువతి యువకులు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు అనుకుందాం, భార్యాభర్తలు అనుకుందాం. భార్య చాలా అందంగా ఉంటుంది, భర్త అస్సలు బాగుండడు. అదేంటి వీళ్ళిద్దరికీ ఎలా కుదిరింది, ఎలా చేసుకున్నారు అంటారు. కాకి ముక్కుకు దొండపండులా ఉన్నాడేంటి అని అంటారు కదా. అది ఎలా జరిగింది ఊహించు ఒకసారి. ఒకరు చాలా బాగుంటారు, ఒకరు అస్సలు బాగుండరు. అది అంతే. ఏ సందర్భంలోనో, ఏ విషయంలోనో, దేంట్లోనో మనుషులు కలుస్తాయి. మనకు అసహ్యంగా కనిపించే వ్యక్తి వారికి ఎంతో అందంగా కనిపిస్తారు. వారి మనసుతో చూస్తే ఆ అందం ఏమిటో తెలుస్తుంది. మన మనసులతో చూస్తే అసలు అక్కడ ఏమీ లేనట్టు కనిపిస్తుంది. అలాగా మీ యొక్క మనసుతో బాబాను చూస్తే బాబాల గొప్పతనం మీకు ఎలా తెలుస్తుంది? ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ, కుల మతాల భేదాలతో రగిలిపోతున్న మీ మనసులకు బాబా ఎలా నచ్చుతాడు? పై పై ఆకారాన్ని చూసి, భాషను చూసి ద్వేషించే మీలాంటి వారికి బాబా లాంటి సత్పురుషులు ఎలా నచ్చుతారు? మీరు మనసును చూడరు కదా, మంచితనాన్ని చూడరు కదా, ఆయనలోని గొప్ప గుణాలను చూడరు కదా. అలాగే ఆ విలేకరి ఒక ప్రశ్న అడిగాడు, ఏమండి బాబా గారి మహిమలు మీకేమన్నా తెలుసా, ఏమేమి మహిమలు చేసి? విలేకరికి అన్నీ తెలుసు, బాబా గారి గురించి బాగా తెలుసు. కానీ మరీ గట్టిగా మాట్లాడితే ఆవిడ మళ్ళీ ఇంటర్వ్యూలు ఇవ్వదేమో అన్నట్టుగా సగం అడిగి వదిలేస్తున్నాడు పాపం. బాబాగారి మహిమలు ఏమన్నా ఉంటే చెప్పండి, మీకు తెలిసినవి అని అడిగాడు పాపం. ఆమె నోటితోటే చెప్పిద్దాం మహిమలని. ఆమె ఎందుకు చెప్పుద్ది? ఆమె పక్కాగా అబద్ధాలు ఆడడానికి నిర్ణయం చేసుకుని కూర్చుంది పాపం.
అది మహిమలు అవన్నీ నాకేం తెలియదండి, కానీ ఎప్పుడూ ఆయన అల్లా మాలిక్ అల్లా మాలిక్ అని ఆ అల్లానే తలుసుకుంటూ ఉంటాడని విన్నాను అంతే. సచ్చరిత్ర చదివావమ్మా నువ్వు? రాముడి గురించి మాట్లాడాలంటే రామాయణం చదవాలి కదా, కృష్ణుడి గురించి మాట్లాడాలంటే భాగవతం చదవాలి కదా, సాయిబాబా గురించి మాట్లాడాలంటే సచ్చరిత్ర చదవాలి కదా. చదివినా నువ్వు అలా మాట్లాడితే అన్నీ అబద్ధాలు ఆడుతున్నావు తెలిసిపోతుంది. ఒకవేళ చదవకుండా మాట్లాడితే అది తప్పు. బాబా అంటే ఏమిటో, ఎవరో, ఏం చేశాడో, ఏం బోధించాడో ఆయనకు సంబంధించిన చరిత్ర గ్రంథంలో కదా ఉండేది. ఇంకా తమాషా ఏమిటంటే తల్లి, పరాయి మతాల వాళ్ళు హిందువులని సిగ్గు లేదా, మేం పూజించట్లేదు కదా మీరెందుకు పూజిస్తున్నారు, మీ వాళ్ళకు సిగ్గు లేదు ఎగ్గు లేదు అంటున్నారండి, మన వాళ్ళకు సిగ్గు లేదు ఎగ్గు లేదని నువ్వు కూడా అనేసావు. పాపం నోరుంది కదమ్మా, మనం ఏదైనా అనేయచ్చు, వాళ్ళు అనేయచ్చు, నువ్వు అనేయచ్చు. కానీ అనే ముందు నేను ఎప్పుడూ చెప్తున్నాను, బాబాను పూజించే వాళ్ళల్లో డాక్టర్లు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, పండితులు ఉన్నారు, ప్రవచకులు ఉన్నారు, తత్వవేత్తలు ఉన్నారు. ఎంతమందిని మీరు ఎంత సులభంగా దూషిస్తున్నారమ్మా, ఎంత సులభంగా దూషిస్తున్నారు అంటే నేను చెప్పిన వాళ్ళందరూ నీకంటే చాలా తెలివి తక్కువ వాళ్ళు, చాలా కింది స్థాయిలో జ్ఞానం ఉన్నవాళ్ళు అని చెప్పేస్తున్నావు కదా. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించు. ఇప్పుడు నేను చెప్పిన మేధావులు, పండితులు, శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు, ప్రవచకులు, కలెక్టర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, దేశాన్ని పాలించే నాయకులు, వీళ్ళందరూ కూడా నీకంటే తెలివి తక్కువ వాళ్ళని అనుకుంటున్నావా? నువ్వు వారికంటే బాగా తెలివి ఎక్కువగా ఉన్నదని అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు తల్లి, గుండె మీద చేసుకుని చెప్పగలవా? చాలా తేలిగ్గా చులకనగా అనేస్తున్నారు. బాబాను పూజించే వాళ్ళందరూ పిచ్చివాళ్ళు, మూఢభక్తులు, వాళ్ళు తెలియక అమాయకులు, గతి తప్పి మతి తప్పి బాబాను పూజిస్తున్నారండి. వాళ్ళని తిరిగి స్వధర్మంలోకి రావడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. బా, ఎంత గొప్ప తెలివితేటలమ్మా నీవి. ఇప్పుడు నేను చెప్పిన మేధావులు, పండితులు అందరూ తెలివి తక్కువ వాళ్ళు, అమాయకంగా మూర్ఖత్వంతో మూఢత్వంతో బాబాను పూజించేస్తున్నారు. నీ జ్ఞానంతో వాళ్ళని నీవు చైతన్యపరిచి తిరిగి హిందూ సమాజంలోకి గరువాపే గరువాపసేదో అంటారు కదా, చాలా గొప్ప పదం పెట్టుకున్నారు, చేసేస్తున్నారు. తండోపతండాలుగా మీ ఉపన్యాసాలు విని అందరూ పరిగెత్తుకొని వచ్చి హిందూ మతంలోకి వచ్చి చేరిపోతున్నారు.
వాళ్ళు కాదమ్మా, పరాయి మతాల వాళ్ళు కాదు. మీరు మీ స్వమతం వారిని తెలివితేటలు లేని పిచ్చి వాళ్ళుగా, దద్దమ్మలుగా, పనికిరాని వాళ్ళుగా మీరు ప్రపంచానికి చాటుతున్నారు. వాడు ఎవడన్నా మనతోటి మీతోటి ఆ మాట అన్నప్పుడు మేము పూజించట్లేదు, మీ వాళ్ళు సిగ్గులేక ఎగ్గులేక పూజిస్తున్నారు, పిచ్చి వాళ్ళు అయినప్పుడు నువ్వెవడరా నా మతం వాళ్ళని అనడానికి? నా మతం వాళ్ళంత అమాయకులు అనుకున్నావా? నా మతం వాళ్ళంత తెలివి తక్కువ వాళ్ళు అనుకున్నావా? ఎవరిని పడితే వాళ్ళని పూజించడానికి మేమేమి బుద్ధి లేని వాళ్ళమా, తెలివి లేని వాళ్ళమా? హిందువులంటే ఎలా కనపడుతున్నారా? ఏ మతంలో పుట్టినా ఆ వ్యక్తిలో మహత్తు కనిపిస్తే, దివ్యత్వం కనిపిస్తే, మంచి లక్షణాలు కనిపిస్తే, వారి ప్రబోధాల ద్వారా సమాజానికి మంచి జరుగుతుందని భావిస్తే వారిని మేము గురువులుగా, దైవాలుగా స్వీకరిస్తాం. అది మొదటి నుంచి మా యొక్క రక్తంలో ఉంది, మా సనాతన ధర్మంలో ఉంది. మా ఋషులు, మా గురువులు మాకు అణువణువున పరమాత్మను దర్శించే గొప్ప జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించారు. సాయిబాబా గారిలో ఆ మహత్తు కనిపించింది కాబట్టే మేము ఆయన్ని గురువుగా, దైవంగా అంగీకరించి పూజించుకుంటున్నాం అని వాడి లెంపకాయ కొట్టి మన యొక్క సనాతన ధర్మం, హైందవ ధర్మం గొప్పతనాన్ని చాటాల్సింది పోయి, వాడు సిగ్గు లేదు మీ హిందువులకు, బుద్ధి లేదు మీ హిందువులకి, మేము వదిలేస్తే మీరు పూసుకున్నంటే నువ్వు కూడా వచ్చేసేసి మీకు సిగ్గు లేదు, బుద్ధి లేదు అని చెప్పేసి అంటే మన హిందువుల పరువు తీస్తుంది ఎవరమ్మా? వాళ్ళు కాదు, మీరు. ఎవరైతే అంటున్నారో అసలు వాళ్ళు భగవంతుడి ఆకారాలను అంగీకరిస్తారా? ఏమనంటే బాబాగారిని మనం పూజిస్తున్నాం, ముస్లింలను కూడా పూజించమని చెప్పండి, అంగీకరించమని చెప్పండి అంటారు. వారు సాకారాన్ని అంగీకరిస్తారా? రాముని కృష్ణుని అంగీకరిస్తారా? రాముని కృష్ణుడిని మీరు అంగీకరింపజేయండి, బాబాగారిని మేము అంగీకరింపచేస్తాం. వాళ్ళ మత సిద్ధాంతాల్లోనే భగవంతుడు నేల మీదికి రాడు, ఆయన ఆకారం ధరించడు, ఆయన నిరాకారుడు. కొట్టినా చంపినా వాళ్ళు చెప్పే సత్యం అంతే, వాళ్ళు దానికి నిలబడిపోతారు. కాబట్టి నిజానికి అల్లాగారే వచ్చి కనిపించినా సరే నో, నిన్ను యాక్సెప్ట్ చెయ్యమంటారు. వాళ్ళ నమ్మకాలు, వాళ్ళ విశ్వాసాలు అంత బలంగా వాళ్ళకి ఏర్పాటు చేశారు. మనం అలా కాదు కదా. మనం భగవంతుడు భూమి మీద అవతరిస్తాడు ధర్మాన్ని రక్షించడానికి అనే సిద్ధాంతాన్ని నమ్మి కదా మనం ధర్మాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కులమతాలకు అతీతంగా ఏ మతంలో, ఏ ప్రాంతంలో ఎవరి ద్వారా అయినా సరే ఒక మహత్తు, ఒక దివ్యత్వం వ్యక్తపరిస్తే వారిని మనం దైవస్వరూపాలుగా స్వీకరిస్తాం. బుద్ధుని ఎలా స్వీకరించాం? బుద్ధుడు పరమతం కదా. బౌద్ధం అనేది ఒక మతం అయినా కానీ తెచ్చి దశావతారాలు పెట్టుకున్నాం కదా.
అరే ఆయన బౌద్ధ మతానికి సంబంధించి అబ్బాయి కాదు కాదు, మా నారాయణ అవతారం దశావతారం ఆయన, మేము తెచ్చేసుకుంటాం, ఎందుకంటే ఎక్కడ గొప్పతనం ఉన్నది మాదే అనుకుంటాం. కానీ బాబాగారి విషయంలో మాత్రం అలా చేయలేకపోతున్నారు. ఆ గొప్పతనం మాదే అని అనుకోవచ్చు కదా. ఆయన మా దత్తాత్రేయ స్వరూపం, దత్తాత్రేయ అవతారం అంటున్నారు, దత్తాత్రేయ యొక్క 5వ అవతారం అన్నారు. అందుకని మా హిందువులు స్వీకరించారు. మా హిందువులు ఆయన్ని ముస్లిం అని పూజించట్లా, దత్తాత్రేయ స్వామి యొక్క 5వ అవతారం అని భావించి పూజిస్తున్నారు. మేమేం తెలివి తక్కువ వాళ్ళం కాదు. ఆయన మత సామరస్యం కోసం రెండు మత ధర్మాలను ఆచరించాడు తప్ప ఆయన ముస్లిం కాదు. మీకు ఇంకా ఒక విషయం చెప్తాను. బాబాగారు ముస్లిం మావాడే అని ఎవరైతే చెప్తున్నారో అది నిజమైతే వెళ్ళి దానికి సంబంధించిన ఆధారాలు సుప్రీంకోర్టులో వేసి అయోధ్య రామ మందిరాన్ని మనం ఎలా సొంతం చేసుకున్నామో షిరిడీ క్షేత్రాన్ని వారిని సొంతం చేసుకోమని చెప్పు. దీన్ని బట్టి తెలియట్లా అవన్నీ ఉట్టి కూతలే, అబద్ధాలని వాళ్ళు ఊరుకుంటారా? అయోధ్య రామ మందిరాన్ని బాబర్ మసీదుని కూల్చి మనం రామమందిరం కట్టుకుని ఆనందిస్తుంటే దాంతో సమానమైన క్షేత్రంగా లక్షలాది మంది భక్తుల చేత వెలిగిపోతున్నటువంటి షిరిడీ క్షేత్రం బాబాగారు ముస్లిం అని వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే కోర్టులో వేసి దీన్ని మాకు అప్పచెప్పండి అని వాళ్ళు తీసుకోకుండా ఉంటారా? మీరు అంటున్నారు కదా దర్గా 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 అని, మీరే అంటున్నారా దర్గా అని చెప్పి. ఆల్రెడీగా మీరు దర్గా అని చెప్పేశారు, ఇంకేముంది, ఇబ్బంది ఏముంది? అందులో మీరు దాన్ని వదిలించుకోవాలని చూస్తున్నారు కదా. బాబా గారిని, షిరిడి క్షేత్రాన్ని, సాయిబాబా గారి మందిరాలన్నీ వదిలించుకోవాలని చూస్తున్నారు. అందుకని బాబా మందిరాలన్నీ దర్గాలు, షిరిడి దర్గా, బాబా గారు ముస్లిం అయిపోయింది. మీరే ఇచ్చేశారు. ఇంకా ఇక్కడ పోటీ లేదు, వాదన లేదు. ముస్లిమ్స్ ఇచ్చేయమంటే వెంటనే ఇచ్చేసేయాలి కదా. చేతనైతే ఆ ప్రయత్నం చేయమని చెప్పండి. మీరు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయండి. అబ్బాయి మేము కూడా మా మందిరాలు, షిరిడి మందిరం అన్నీ మీకు ఇచ్చేస్తాం, మీరు కోర్టులో వేయండి ఆధారాలు. ఏ ఆధారాలు ఉండవు, ఏమీ ఉండవు, అంత ఉట్టిదే. ఎందుకు ఈ దొంగ మాటలు, ఎందుకు ఈ అబద్ధాల ప్రచారాలు? మానవులమని పుట్టామే, సనాతన ధర్మం పేరు పెట్టుకున్నామే, ఇంత అబద్ధాలా? బాబాగారు మీకు బూతులు నేర్పించారా అని చెప్తున్నామమ్మా. మా సాయి భక్తులు ఎప్పుడూ బూతులు మాట్లాడరు. అవతల వాడు 100 సార్లు ఒరే అంటే ఒక్కసారి ఒరే అనడానికి ఎంతో కష్టపడుతూ అనాల్సి వచ్చింది. 100 సార్లు ఒరే అంటే ఒక్కసారి అనడానికి ఎంతో కష్టపడుతూ అనాల్సి వచ్చింది. అది మా బాబాగారు మాకు నేర్పించిన సంస్కారం. మరి మీ సనాతన ధర్మం ఏం నేర్పించింది మీకు? మీ అంటున్నందుకు క్షమించండి, అది మాదే. కానీ మీ సనాతన ధర్మం వేరేగా ఉంది. అది ఇలాగా అన్ని అబద్ధాలు నేర్పిస్తుంది, అన్ని దూషణలు నేర్పిస్తుంది, సమాజంలో అశాంతిని సృష్టిస్తుంది మీరు చెప్పుతున్నటువంటి, మీరు ఆచరిస్తున్నటువంటి సనాతన ధర్మం.
మా ఋషులు, మా మహాత్ములు మాకు అందించిన సనాతన ధర్మం త్యాగం నేర్పించింది, ప్రేమ నేర్పించింది, సమభావం నేర్పించింది, శాంతం నేర్పించింది, సహనం నేర్పించింది, త్యాగం నేర్పించింది, ఎన్నో గొప్ప గుణాలు నేర్పించింది. కనుక సనాతన ధర్మం పేరు చెప్పడానికి కూడా మీకు అర్హత లేదు. దురదృష్టం కొద్దీ ఇన్ని రకాల తప్పులు చేస్తూ ఉన్నా మిమ్మల్ని సనాతన ధర్మానికి ఒక ప్రతీకలుగా భావించి కొంతమంది పెద్దలు కూడా, మహాత్ములు కూడా సన్మానాలు చేస్తున్నారు. అదే చెప్తున్నాను, ఏం కాలం ఈ కాలం, పోయే కాలం, ఇంత ఇంత దుర్మార్గమైన కాలమా? నోటికి ఎంత మాట వస్తే అంత మాట దుర్మార్గంగా సంస్కారహీనంగా మాట్లాడే వాళ్ళకి, ఆ నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు ఆడే వాళ్ళకి సాధు సత్పురుషుల సభలో సన్మానాలు జరుగుతున్నాయి. సాయిరామ్. జై శ్రీరామ్, ఓం సాయిరామ్, జై వీరాంజనేయ. హైందవ ధర్మం, దాని యొక్క విలువలు, సనాతన ధర్మం యొక్క విలువలు కాపాడడానికి మేము కూడా మా శక్తి వంచన లేకుండా పోరాడతాం. సనాతన ధర్మం పేరు చెప్పి సనాతన ధర్మంలో వెలసిన మహాత్ముల్ని, గొప్పవారిని, తపస్సంపన్నుల్ని, ప్రవచకులని, పండితుల్ని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్న మిమ్మల్ని సనాతన ధర్మంలో భాగంగా ఒప్పుకునే ప్రసక్తే లేదు. సరే, పొద్దున దువ్వాడ శివప్రసాద్ గారు మంచి చక్కటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వారి యొక్క ఆలోచన ప్రకారంగా అందరూ సర్దుకొని ఒక గొడుగు కిందకు వచ్చి కలిసి జీవిస్తే సంతోషం. దానికోసం ఎదురు చూస్తూ ఉంటాం. లేదు ఇలాగే మీరు అబద్ధాలు ప్రచారం చేస్తే మేము ఇలా సత్య పోరాటం చేస్తూనే ఉంటాం. జై శ్రీరామ్, ఓం సాయిరామ్, జై వీరాంజనేయ.